Shri Madireddy Pratap IPS and Commandant 6th Battalion Shri Nagesh Babu, SP Octopus Shri Ravichandra, all other invitees here and the participants of 34th Sports and Annual Games Meet, 6th Battalion. Good morning to all. Indeed, it's a really privilege to be guest of honor today for this 6th Battalion Annual Sports and Games Meet. ఈరోజు 2024 వార్షిక ఉత్సవాల్లో స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ఉత్సవాల్లో భాగంగా మరి చాలా కలర్ఫుల్గా ఒక ఇంద్రధనస్సులాగా, రెయిన్బో లాగా చక్క అందరూ కలర్ఫుల్గా ఈరోజు సప్తవర్ణాలతో 7 కంపెనీస్ ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్లో ఇచ్చినటువంటి అద్భుతమైన ప్రదర్శనకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా మంచి కవాతు ప్రదర్శన చేశారు. చక్క మంచి అరేంజ్మెంట్స్, కలర్ఫుల్ అరేంజ్మెంట్స్, ఫ్లాగ్స్తో, తర్వాత ముగ్గులతో చాలా చక్కగా సంక్రాంతి ముందుగానే వచ్చింది అన్నట్లుగా ఈ 6th battalion ఒక పండుగ వాతావరణంలో ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ని ఇనాగ్రేట్ చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి చుట్టుపక్కల ఈ 6th battalion Amaravati రాజధానిలో ఒక తలమానికంగా ఏపీఎస్పి బెటాలియన్స్కి ఒక ఆదర్శకరంగా రోల్ మోడల్ బెటాలియన్గా అందరూ కూడా చాలా నిబద్ధతతో చక్కగా విధులు నిర్వహిస్తున్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. సుమారు 6 జిల్లాలకి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అవనివ్వండి, విఐపి బందోబస్తు అవనివ్వండి, లేకపోతే గార్డ్ డ్యూటీస్ ఏవైనా సరే ముందుగా మేమున్నామంటూ 6th battalion నుంచి ఎటువంటి శాంతి భద్రతలు ప్రాబ్లం వచ్చినా కానీ ఇమ్మీడియట్గా అటెండ్ అవుతూ సుమారు 6 జిల్లాలకు సర్వీసులు అందిస్తూ ఒక పల్నాటి సింహదళంగా మరి తల ఎత్తుకునే విధంగా 6th battalion విధులు నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకొస్తున్నందుకు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
మరి మన రాష్ట్ర డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఏపీఎస్పీ చీఫ్ శ్రీ సిహెచ్ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంత చక్కగా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ని నిర్వహించుకుంటున్నందుకు, ఇంత చక్కటి అరేంజ్మెంట్స్ చేసినందుకు 6th battalion commandant Nagesh Babu గారు వాళ్ళ టీంని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ అనేది మన పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక రివాజుగా, అంటే సంవత్సరం అంతా మనం చేసినటువంటి డ్యూటీస్కి ఒక ఆట విడుపుగా ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ఉంటుంది. అదేవిధంగా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం అనేది శారీరక దారుఢ్యానికే కాకుండా మానసిక ఒత్తిడిని దూరం చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. మన బాడీ యాక్టివ్గా ఉంటే మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. అదేవిధంగా ఈ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ చేయడం అనేది ఒక మంచి క్యామరడరీని, లీడర్షిప్ క్వాలిటీస్ని అలవరుస్తుంది. అంతేకాకుండా మన జీవితంలో ఏదైనా ఓటమిని ఎలాగ మనం స్వీకరించాలి, ఎప్పుడైనా ఓడిపోయినా మళ్ళీ ఆ యొక్క సమస్యల్ని అధిగమించి మళ్ళీ విజయం వైపుగా ఎలా మనం దూసుకెళ్ళాలి అనేది ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ద్వారా మనం నేర్చుకోగలుగుతాం. సో ఇటువంటి ఒక మంచి కార్యక్రమానికి 6th బెటాలియన్లో శ్రీకారం చుట్టినందుకు ఈరోజు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ 3 రోజులు, ఈ 4 రోజులు కూడా అందరూ చాలా ఉత్సాహంగా ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ చేసి, గెలుపు ఓటములు అనేవి ఆటల్లో సహజం, మరి భాగస్వామ్యం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరందరూ కూడా మనస్ఫూర్తిగా 100% మీ ఎఫర్ట్ చేసి ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ని విజయవంతం చేస్తారని, అందరూ కూడా మనస్ఫూర్తిగా దీనిలో పార్టిసిపేట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. I wish you all the very best. Thank you.
Relay team అంతా రెడీగా ఉండాలి. రిలే టీం అన్ని వచ్చి ఒకసారి రెడీగా వాళ్ళ కెప్టెన్స్ వార్మప్ చేయించి సిద్ధంగా ఉంచాలి.
Junior College.
Sports మీ కాలేజీలో ఏమైనా యాక్టివిటీస్ ఉంటే పార్టిసిపేట్ చేయాలి.
First call.
కాలేజీలో క్లాసెస్లో చెప్పే లెసన్స్ జాగ్రత్తగా వినాలి. అది మన క్లాస్లో అటెంటివ్గా లేవనుకో, తర్వాత మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంత చదివినా అది మన బుర్రకి ఎక్కదు.
రండి రండి ఇక్కడ ఉన్నాను.
సో మనం ఆల్ the way ఉదయాన్నే లేచి మన పేరెంట్స్ మనల్ని అందరినీ రెడీ చేసి పనిగట్టుకొని కాలేజ్కి పంపిస్తారు కదా, అవునా?
4 into 100 second call. 100 meters ending పాయింట్కి రావాలి.
మరి వాళ్ళందరూ కష్టపడి పాపం వాళ్ళు రకరకాల పనులు చేసుకొని మీ అందరినీ పంపిస్తారు, అవునా?
నో టైం. రెడీగా ఉన్నాను.
ప్రైవేట్ కాలేజ్ ఇది, they have to pay fees, pay చేయాలి కదా.
అక్కడ ఉండాలి. ఇక్కడ 100 మీటర్స్ ఎండింగ్ వస్తున్నా.
మరి వాళ్ళందరూ కష్టపడి మీ చదివిస్తున్నారు.
వచ్చేసారు ప్లేయర్స్.
సో ఏదైనా అందుకనే trust pay చేస్తుంది కదా అని ఫ్రీగా ఉండకూడదు, ఏదో ఒకటి సాధించాలి.
Final call for 4 into 100 meters relay.
ఈ రోజుల్లో ఆడపిల్లలు శిక్షణ తోటి కంపల్సరీ ఏదో ఒక ఎకనామికల్ స్టెబిలిటీ ఉండాలి.
Team managers immediate గా ప్రొడ్యూస్ చేయాలి మీ ప్లేయర్స్ ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ 100 meters.
దాస్
మన కాళ్ళ మీద మనం నిలబడాలి, ఎవరి మీద ఆధారపడకూడదు.
స్పీకర్కి దగ్గరగా మాట్లాడద్దు, దూరం నుంచి మాట్లాడచ్చు.
నువ్వు ఎవరి మీద ఆధారపడ్డావంటే వాళ్ళకి చులకన అవుతావు, అవునా?
ఎవరైనా గుర్తుపెట్టుకోండి, రన్నింగ్ చేసేటప్పుడు 4 into 100లో ట్రాక్లకి ఒక్కరు కూడా రాకూడదు, వెంట ఉండి పరిగెత్తకూడదు.
వాళ్ళకి సబ్మిసివ్గా ఉండాలి, వాళ్ళు చెప్పింది చేయాలి. వాళ్ళకి వాళ్ళు ఏమి చెప్పినా నువ్వు ఎదురు తిరిగి అడగలేవు.
ఓన్లీ ఎవరు రన్నింగ్ చేస్తారో వాళ్ళు మాత్రమే పరిగెత్తాలి.
నీకు ఆ శక్తి, అడిగే సమర్థత ఎప్పుడొస్తాయి?
మీరు ఎంకరేజ్ చేయండి, అక్కడే ఎక్కడున్నో అక్కడ నిలబడి చప్పట్లతో ఎంకరేజ్ చేయండి, అంతవరకే. దయచేసి గుర్తుపెట్టుకోండి, మనం డిసిప్లిన్ ఫోర్స్లో ఉన్నాం.
నీ కాళ్ళ మీద నువ్వు నిలబడినప్పుడు. నీకు ఆ ధైర్యం, ఆత్మవిశ్వాసం అవన్నీ ఎలా వస్తాయంటే నీకు నువ్వుగా సంపాదించుకుంటున్నప్పుడు, నువ్వు 10 మందికి పెడుతున్నప్పుడే నీకు వస్తుంది.
ఏ ఒక్కరు కూడా వెంట ఉండి పరిగెత్తద్దు, ట్రాక్లోకి రావద్దు.
సో బాగా చదువుకోవాలి. చదువు తప్ప వేరే మార్గం లేదు. చదువు, కష్టపడడం.
Final call, final call for 4 into 100 meters.
ఒకరికి ఏదైనా చదివితే అరగంటలో వస్తుంది, ఇంకొకరికి గంట వస్తుంది, ఇంకొకరికి 2 గంటలు వస్తుంది. కానీ ఎవరు వెనకుండిపోరు, అందరికీ వస్తుంది,
Final call for 4 into 100 meters.
అందరికీ మంచి మార్క్స్ వస్తాయి.
ఈ గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు, ఓన్లీ ప్లేయర్స్, ట్రాక్ కోచెస్.
కానీ మనం చదివేదాన్ని బట్టి కొందరు ఒక లెసన్ ఉందనుకో అరగంటలోనే చదవగలరు, కొందరు గంటలో చదవగలరు.
దాస్, నీకు మరొకసారి చెప్తున్నా, స్పీకర్ దగ్గర మాట్లాడు, దూరంగా ఉండమని.
రిపీటెడ్గా చదువుతూ ఉండాలంతే. ఒకరికి 2 సార్లు చదివితే వచ్చేస్తుంది, ఒకరికి 3 సార్లు, ఒకరికి 4 సార్లు.
బోస్ రెడీ చేసుకోమా?
సో ఏదైనా practice makes man
అరే బోస్, are runs incharge
సాధనమున పనులు సమకూరు ధరలు.
చంద్ర రెడీ చేసుకో.
సో మీ అందరూ కూడా బాగా చదువుకోండి. Okay, wish you all the very best.
Team participant A company, B company, C company, D company, నాలుగు కంపెనీల పార్టిసిపెంట్స్ 4 into 100 relay participant ఇక్కడ రావాలా స్టార్టింగ్ పాయింట్ త్వరగా.
మీరందరూ ఏం కావాలనేది నిర్ణయించుకొని అది సాధించాలి. చివరికి అది సాధించేంత వరకు వదిలిపెట్టకూడదు. అదొక్కటే సూత్రం. అనుకోవడం, సాధించడం, సాధించడానికి కష్టపడడం. All the best.
అమ్మ ఒక నిమిషం ఉండండి అమ్మా.
మీ ఇద్దరు నిలబడండి. అది రవి.
మిగతా ట్రాక్ అవతలకి వెళ్ళాలా? A company? RIB company
and Bose రెడీగా ఉంటే చెప్తే వచ్చేస్తాము ఇక్కడ మేము చీఫ్ గెస్ట్ గారిని తీసుకొని.
C company,
క్వార్టర్ మాస్టర్ సీను రెడీనా?
E company, EFG EFG వస్తాం నిలబడు.
అన్ని బాల్ హెడ్లే.
ప్లేయర్స్.